రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం సాధించి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ బాధ్యతలు చేపట్టడం ఖాయమని విజయనగరం డీసీసీ అధ్యక్షుడు సరగడ రమేష్ కుమార్ అన్నారు. గజపతినగరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని శుక్రవారం ఆయన ప్రారంభించారు.
విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని శనివారం ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు సరగడ రమేష్ కుమార్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ కార్పొరేట్ శక్తులకు తొత్తుగా మారి అరాచక పాలన సాగిస్తున్నారని అన్నారు. దేశ ప్రజలకు సుపరిపాలన అందాలంటే ఇండియా కూటమి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఫైల్ పైనే తొలి సంతకం చేస్తామని హామీ ఇచ్చారన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 9 గ్యారంటీలతో సంక్షేమ పాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తుందని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ ను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి జి కూర్మినాయుడు, మండల పార్టీ అధ్యక్షులు సిరిపురపు సురేష్, గురువులు, కన్వీనర్ కొల్లి ఈశ్వర్రావు పాల్గొన్నారు.
గజపతినగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా దాదాపు కురునాయుడు అయినటువంటి నేను ఈరోజు మా డిసిసి సరగడ రమేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూసి మేము చేసిన ఇంతకుముందు ఏదైతే మేము పథకాలు మంచి మంచి పథకాలు ప్రజల్లోకి వెళ్ళే పథకాలు ఏవైతే మంచి మంచి ఉన్నాయో మరలా మళ్ళీ కొత్తగా మళ్ళీ పథకాలు మంచి పథకాలు పెట్టి ముందుకు వెళ్ళి మీ అమూల్యమైన ఓటును మా కాంగ్రెస్ పార్టీకి వేస్తారని, మీ అమూల్యమైన ఓటును మరి నాకు హస్తం గుర్తుకు వేస్తారని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ప్రైవేటీకరణ చేసి దోసుకుని తినే పరిస్థితి, చిన్న చిన్న పేదవారిని కూడా వాళ్ళ రోడ్డు మీద పిలిచే పరిస్థితి. మరి ఏమైనా కూడా రేపు రాహుల్ గాంధీ గారు 2024లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలి. ఇండియా కూటమి ఏదైతే బలపరిచిన అభ్యర్థులు దేశం మొత్తం మీద కానీ రాష్ట్రంలో కానీ వాళ్ళని బలోపేతం చేసి వాళ్ళ అధికారం చేపడితే రేపు వచ్చే 2024లో కాంగ్రెస్ పార్టీ అనేక గ్యారెంటీలు, సుమారు 25 గ్యారెంటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో 9 గ్యారెంటీలు పిసిసి అధ్యక్షుడు శర్మిల మేడం కూడా ప్రకటించడం జరిగింది. మరి దాని విషయంలో అయితే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత మాది అని మొదటి సంతకం కూడా రాహుల్ గాంధీ పెడతామన్నారు. రెండోది, ప్రతి రైతుకి కూడా రుణమాఫీ 2 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా చేసే పరిస్థితి ఉంది. మరి అదే ప్రతి పేద మహిళ ఈ కుటుంబ యజమానురాలకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు కూడా గ్యారంటీ హామీ ఇవ్వడం జరిగింది. మహాలక్ష్మి పేరిట ప్రతి నెల 8,333 రూపాయలు ఎవరైతే ఇంటి యజమాని ఉందో, ఆ యజమానురాలు ఉందో ఆవిడ పేరు నేరుగా అకౌంట్లోకి వెళ్తాయి. మరి అలాగే గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలు చేసే పరిస్థితి. మరి ప్రతి పెన్షన్ కూడా ఏదైతే ఇప్పుడు పెన్షన్లు అందుకుంటున్నారో, వితంతు పెన్షన్లు, అలాగే ఏజ్డ్ పెన్షన్లు అందుకుంటున్నారో వాళ్ళకి 4,000 రూపాయలు చేయడం జరిగింది.